పదవ తరగతి పరీక్షలు రాస్తున్న విద్యార్థుల పరీక్ష ఫీజు చెల్లించిన మండల టీడీపీ కన్వీనర్ చింతల శ్రీనివాసులు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం 2025-26 విద్యా సంవత్సరానికి గాను 10వ తరగతి పరీక్షలు రాస్తున్న 241 మంది విద్యార్థులకు పరీక్ష ఫీజును సీతారామపురం మండల టీడీపీ కన్వీనర్ చింతల శ్రీనివాసులు చెల్లించారు. 241 మంది విద్యార్థుల పరీక్ష ఫీజు 36,125 రూపాయల నగదును మండల టీడీపీ నాయకులు ఎంఈఓ మస్తాన్ వల్లీకి సోమవారం అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి సుమన్ వెంకటేశ్వర్లు, మాజీ జెడ్పీటీసీ కలివెల జ్యోతి, టీడీపీ యూత్ అధ్యక్షులు వికాస్ బాబు, చంద్రారెడ్డి, రాజశేఖర్, జాషువా, గాంధీ, తిరుపతయ్య, ఏడుకొండలు, భాస్కర్ మరియు కూటమి నాయకులు, అన్ని ప్రభుత్వ, ప్రైవేటు స్కూల్ హెడ్ మాస్టర్లు పాల్గొన్నారు.
లేకుండా అన్ని స్కూళ్లకు ఫీజులు అనేది వాళ్ళ తల్లిదండ్రులు అడుక్కోకుండా ఈ మంచి కార్యక్రమానికి ఎమ్మెల్యే గారి సహకారంతో తన దాతృత్వాన్ని ఉపయోగించుకున్న చింతల శ్రీను గారికి మండల కన్వీనర్ సీతారాంపురం మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు. అదే రకంగా మన అడిగిన మరుక్షణమే ఒబ్బిలేటిపల్లి స్కూల్కి, మోగురాళ్ళపల్లి స్కూల్కి కంప్యూటర్ని డొనేట్ చేసినటువంటి రత్తయ్యకి, అదే కార్యక్రమాల్లో మా కార్యకర్తలందరూ తెలుగుదేశం కూటమి నాయకులు కానీ జనసేన అందరూ కూడా కలిసి ఈ కార్యక్రమంలో అందరం సాటిస్ఫై అయ్యి తనకు తోచిన విధంగా అందరికీ సహాయ సహకారం అందిస్తారని, ఇదే రకంగా మన మండలంలో విద్యాభివృద్ధికి అందరూ కూడా తన వంతు దాతృత్వం చాటుకొని మంచి పురోగతికి అవకాశం కల్పిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారము. ఈరోజు మరి సీతారాంపురం మండలం ఎంఈ ఆఫీస్లో మరి 10వ తరగతి చదువుతున్న పిల్లలందరికీ కూడా మరి ఒక 10th class fee కట్టడం జరుగుతుంది. మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు చింతల శ్రీనివాసులు గారు మరి వారి యొక్క దాతృత్వంతో మరి 240 మంది పిల్లలకు 41 మంది పిల్లలకి సంబంధించి 10th class fee మరి ఆ అమౌంట్ని మరి ప్రధానోపాధ్యాయులందరికీ కూడా ఈరోజు అందించడం జరిగింది. ఇది చాలా శుభ పరిణామము. మన ప్రభుత్వము ఎంతో మంచి ప్రభుత్వం అనేది ముందు నుంచి కూడా నానుడి. అయితే ఈరోజు మరి మన మండల నాయకులు మరి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా వారు ముందుండి ఈరోజు నడిపించిన విధానానికైతే మరి ఎంతో ఇది చాలా శుభ పరిణామము. మరి సభాముఖపూర్వకంగా మరి చింతల శ్రీనివాసులు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మన సీతారాంపురం మండలం తరఫున మరి విద్యార్థులందరి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మరి పిల్లల యొక్క మంచి భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని మరి వారికి సూచనలు, సలహాలు కూడా అందివ్వడం జరిగింది. ఈ రకంగా మన సీతారాంపురం మండలం అభివృద్ధి బాటకి ఇదొక పునాదిగా నేను భావిస్తూ మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు.
ప్రియతమ ఉదయగిరి శాసనసభ్యులు శ్రీయుత కాకర్ల సురేష్ గారి ఆదేశాల మేరకు సీతారాంపురం మండలంలోని సీతారాంపురం మండల టీడీపీ కన్వీనర్ చింతల శ్రీనివాసులు గారు, పార్టీకి సంబంధించినటువంటి ఇతర పెద్దలు, నాయకులు ఈరోజు సీతారాంపురం మండలంలోని అన్ని ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలకు సంబంధించిన 10వ తరగతి విద్యార్థులకు రేపు మార్చిలో జరగబోయేటువంటి పరీక్షల కోసం ఫీజులు చెల్లించడం జరిగింది. మొత్తం 241 మంది విద్యార్థులు ఈ విద్యా సంవత్సరం పరీక్షలు రాయబోతున్నారు. వీళ్ళందరికీ కలిపి 36,125 రూపాయలు ఫీజుని వారు చెల్లించడం జరిగింది. అది ప్రధానోపాధ్యాయులకి అందజేయడం జరిగింది. మరి ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమాలు ఈ మండలంలో జరిగి ఉండలేదు. ఇది పేద విద్యార్థులకి ఒక ఆర్థిక భరోసాగా వారికి ఉంటుంది. మరి ఎంత కూడా పిల్లల దగ్గర ఎలాంటి ఫీజు కూడా వసూలు చేయకుండా ప్రధానోపాధ్యాయులు మీరు ఇచ్చిన ఫీజునే చెల్లించడం జరుగుతుంది ఆన్లైన్లో. మరి ప్రభుత్వ ఆదేశాల మేరకు 10వ తరగతి విద్యార్థులకి అన్ని పాఠశాలల్లో కూడా ఉదయం, సాయంకాలం సమయాలలో ప్రత్యేక అధ్యయన తరగతుల్ని ఏర్పాటు చేసి కంటిన్యూ చేస్తూ ఉన్నాము. డిసెంబర్ 6వ తేదీ నుంచి 100 రోజుల ప్రణాళికని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉన్నతాధికారులు మాకు నిర్దేశించడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని విజయవంతంగా అమలు చేసి మండలంలో 10వ తరగతి విద్యార్థులు 100కి 100% పాస్ అయ్యే విధంగా విద్యాశాఖ తరఫున మేము చర్యలు తీసుకుంటున్నాము. ఈ ఫీజు చెల్లించి మా విద్యార్థులకు, పాఠశాలలకి సహకరించినటువంటి గౌరవ ఎమ్మెల్యే గారికి, సీతారాంపురం టీడీపీ నాయకులకు అందరికీ కూడా మండల విద్యాశాఖ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you.